జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ఆధారంగా చేసుకొని తెరకెక్కిన మూవీ వ్యూహం. రెండు పార్ట్ వ్యూహం ఒకటి, శపథం ఒకటి. నవంబర్ పదిన మొదటి పార్ట్ వ్యూహం రిలీజ్ కావాల్సి ఉన్న నారా లోకేష్ కంప్లైంట్ చేయడం, దానికి సెన్సార్ సర్టిఫికెట్ రాకపోవడం, ఆ తర్వాత సెన్సార్ సర్టిఫికెట్ రావడం, ఈ నెల ఇరవై తొమ్మిదిన రిలీజ్ చేస్తా అని చెప్పడం కూడా జరిగిపోయాయి. ఈ క్రమంలో నారా లోకేష్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఈరోజు లేదా మోస్ట్ ప్రాబబ్లీ రేపటి లోపల పరిష్కరింపబడుతుంది. So Telangana high court will decide Vyuham release అవుతుందా కాదా, ఏమైనా మార్పు చేర్పులు సూచిస్తారా, ఎలా ఉంటుంది అని. ఈ క్రమంలో మొన్నటికి మొన్న విజయవాడలో వ్యూహం ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిన next day Telugu Desam party media release కాని సినిమాకు ఈ ఈవెంట్లు ఏంటో అర్థం కాలేదు అని చెప్పి తెలంగాణ హైకోర్టు దీనికి ఖచ్చితంగా బ్రేకులు వేస్తుంది అని వాళ్ళు వార్తలు రాసుకుంటూ వచ్చారు. బట్ అంత కాన్ఫిడెన్స్ ఏంటో తెలియడం లేదు. మరొకవైపు తాజాగా రాత్రి తెలుగుదేశం జనసేన వీళ్ళిద్దరు కార్యకర్తలు ఒక మూడు ఆరు ఏడు ఎనిమిది మంది, మూడు ఆరు ఏడు ఎనిమిది మంది, మ్యాక్సిమం తొమ్మిది మంది ఉంటారేమో, వీళ్ళు హైదరాబాద్లో ఉన్నటువంటి ఆర్జీవీ డెన్ అనే ఆఫీస్ దగ్గరకు వెళ్ళి ఆ రోడ్డు మీద చలికాలం కదా, ఏదో చలిమంట వేసుకున్నట్లే ఉంది సీరియస్లీ. మామూలు చలిమంట వేసుకున్నామంటే మనం చుట్టూ ఒక ఐదారు మంది నిలబడతాం కదా, వీళ్ళు అంతే ఏడెనిమిది మంది ఏమో ఉన్నారు. ఆ దాని చుట్టూ చలిమంట వేసుకొని పవన్ కళ్యాణ్ జిందాబాద్, చంద్రబాబు జిందాబాద్, R G V down down, Jagan down down, మా నాయకులను కించపరుస్తూ ఉన్నారు ఈ సినిమాలు, ఈ సినిమా నిలిపేయాలని చెప్పి అవేవో పోస్టర్లు ఆర్జీవీ ఏవో బొమ్మలు పట్టుకొచ్చుకొని ఆ చలిమంటలు వేసుకొని చలి కాంచుకునే ప్రయత్నం చేశారు. ఇంకో మొత్తానికి అక్కడికి పోలీసులు రావడం, వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ పరిగెత్తడం జరిగిపోయాయి. దీని మీద ఆర్జీవీ కూడా ట్వీట్ చేశారు, చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ మీ కుక్కలు నా ఆఫీస్ మీద మరుగుతూ ముందర మరుగుతూ ఉన్నాయి, పోలీసులు రాగానే ఆ కుక్కలు వారిపోయాయి అని చెప్పి ఆయన అక్కడ ఆందోళన చేసే వాళ్ళను కుక్కలు అని చెప్పి ట్వీట్ చేశారు. సో ఈరోజు తెలంగాణ హైకోర్టు డిసైడ్ చేస్తుంది, ఈరోజు లేదా రేపు అది రిలీజ్ అవ్వాలా లేదా అని. మరి ఇన్ని రోజులు వీళ్ళు సైలెంట్గానే ఉండి రాత్రి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అక్కడికి వచ్చి ఆ విధంగా ఒక అంత అంటే ఎనిమిది తొమ్మిది మంది వచ్చి అక్కడ ఆందోళన చేయడం, మరి సినిమా రిలీజ్ అవుతుంది, కావాల్సినంత ప్రమోషన్ కాలే, మన ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టినా కూడా విజయవాడలో పెద్ద జనాలు రాలేదు, అందుకని చెప్పి మనమే సినిమాకు ప్రమోషన్ ఇద్దామని చెప్పి ఏమైనా వచ్చి చేశారేమో అనిపించింది వాళ్ళు ఆ కొద్ది మంది అయినా. లేకుంటే ఇప్పుడు హడావిడి దేనికోసం, ఎప్పుడో ప్రకటించారు, ఎప్పుడో రిలీజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగా, కనీసం ఆ ఈవెంట్ దగ్గరికన్నా పోయి ఆందోళన చేసింటే కాసింత ఏమన్నా మైలేజ్ వచ్చేదేమో. ఏదో వీకెండ్ వస్తే రెండు పెగ్గులు వేసి ఆడికి వచ్చి చేసినట్లు అనిపించింది అదంతా. ఇప్పుడు అంటే ఆ సినిమాకు పోయి వీళ్ళు ప్రమోట్ చేసినట్లే, ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అని.
మరో మూడు రోజుల్లో రిలీజ్ కాబోతున్నప్పుడు ఈ రోజు రేపు తెలంగాణ హైకోర్టులో పిటిషన్ ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళు అక్కడికి వచ్చి చేయడం? అఫ్ కోర్స్ వాళ్ళ నాయకులను కించపరుస్తూ ఉన్నట్లు, వాళ్ళ నాయకులను హేళన చేసుకుంటే సినిమా తీశారు కాబట్టి మేము పని చేస్తున్నామంటే of course they have like a very right, అందులో ఏమి ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడా అక్కడ ఏదైనా అటువంటి కార్యక్రమాన్ని చేసినప్పుడు పెద్ద ఎత్తున టేకప్ చేయాలి కదా. వాళ్ళు ఒక ఆందోళన నిరసన చేపట్టాలంటే ఇంతమంది మంచి చలిమంట వేసుకొని కాసేపు చలి కాంచుకొని పోవడం ఏంటా అన్నది ప్రశ్న.